హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వేదవేదాంగములు వల్లెవేసియున్న గద్య పద్యంబులను పాడగలిగియున్న, వేదవేదాంగములు వల్లెవేసియున్న గద్య పద్యంబులను పాడగలిగియున్న, చిత్తశుద్ధి లేకున్న చెడును వాడు, సత్యమును దెల్పు మాట ఈ సాయి మాట.
భావము: చిత్తశుద్ధి లేని శివపూజ లేలయా అని వేమన అన్నాడు. చిత్తశుద్ధి లేకుండా హృదయంలో శివదర్శనం జరగదు, హృదయంలో పూజ జరగదు, శివైక్యం జరగదు. వేదాలు, ఉపనిషత్తులు, గద్యాలు, పద్యాలు ఎన్ని నేర్చుకున్నా కూడా చిత్తశుద్ధి కోసం, శివదర్శనం కోసం మాత్రమే ప్రయత్నించాలి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.